Thank you very much. Thank you so much, sir. Every word of what you've said, we will all follow that, sir. That will be our promise. Now I request uh, Dr. Jitender Garu, IPS DGP, Telangana, to please address the evening. Thank you. Respected, honorable Chief Minister of Telangana all the all the dignitaries of the dais of the dais children good evening all today all all of us have gathered to create awareness about drug-free Telangana today being the International Day against Drug Abuse we have all gathered here on this occasion I would like to say that uh, it is a fact that सम यूथ आर गेटिंग इन टू ड्रग्स दे आर हैविंग द सब्सटेंस अब्यूज सो ओनली माई वन एडवाइस टू ऑल ऑफ यू इज लेट एस डिस्कस इट लेट एस नॉट अवॉइड दिस इशू इफ इट इज पेरेंट्स इट इज टीचर्स इट इज अदर रिलेश फ्रेंड्स लेट एस नॉट अवॉइड दिस इशू देर आर let us discuss it try to sort it out now government of telangana has adopted zero policy for drug and zero tolerance for drug government has established de addiction centers so let us all talk about it people who are affected let us take them to de addiction center make them good citizens of telangana and make telangana drug free thank you jai ఐ నా ఇన్వైట్ పుల్లల గోపీచంద్ గారు వెరీ గుడ్ ఈవినింగ్ చాలా సంతోషం ఈరోజు ఈ ప్రోగ్రామ్ మన గవర్నమెంట్ చేయటం మనకి గవర్నమెంట్ వల్ల సే నో టు డ్రగ్స్ సే ఎస్ టు స్పోర్ట్స్ అని చెప్పాల్సి వస్తుంది ఎందుకంటే గవర్నమెంట్ బిన్ ఫెంటాస్టిక్ వెదర్ ఇస్ ద స్పోర్ట్స్ సిటీ అనౌన్స్మెంట్ ఆర్ ది స్పోర్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఆర్ ది స్పోర్ట్స్ యూనివర్సిటీ I think there's a lot of support for sport which you have received, sir. Thank you very much for the excellent support to sportspersons. Manaki, as a nation, we've grown alphabetically, we've grown numerically, but we as a nation have gone down physically. It's very important to bring physical literacy back, and I'm very thankful to to our chief minister, sir, for making this possible. On this occasion, I'll only say. సే ఎస్ టు స్పోర్ట్స్ సే నో టు డ్రగ్స్ ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ మనకి చాలామంది మనకి పెద్ద పెద్ద వాళ్ళు మీరు స్మోకింగ్ కానీ డ్రగ్స్ కానీ కూల్ అనుకుంటారు కూల్ అని కనిపిస్తాయి స్క్రీన్ మీద కానీ బి ఎష్యూర్డ్ వాళ్ళు ఎవరు వాళ్ళ నిజం జీవితంలో ఎవరు అది సో మీరు వాళ్ళని చూసి ఇన్ఫ్లుయెన్స్ కాకండి మీరు చిన్నప్పటి నుంచి ఒక్కసారి అని చెప్పి ఎప్పుడు తీసుకోకండి దట్స్ అ వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఐ కెన్ ప్రౌడ్లీ సే దట్ ఐ హవ్ నెవర్ టేకిన్ ఎనీథింగ్ ఆఫ్ దిస్ సబ్స్టెన్స్ మోర్ అంటే నాకు ఎప్పుడు చిన్నప్పటి నుంచి భయం ఉండేది ఏదన్నా నచ్చితే బాగా చేస్తానని సో అలాంటిది ఏమన్నా గల్తీసే తీసుకుంటే నచ్చితే ఇంకా ప్రాబ్లం అని చెప్పి ఎప్పుడు తీసుకోలేదు సో ఐ వుడ్ ఓన్లీ అడ్వైజ్ ద సేమ్ ఫర్ ఆల్ ఆఫ్ యూ ఒక్కసారి అని చెప్పి ఎప్పుడూ చేయకండి ఇట్స్ ద వర్స్ మిస్టేక్ యూ పాసిబిల్ క్యాన్ డూ బికాస్ వీ డోంట్ నో వాట్ ఈస్ లయింగ్ ఇన్ ఆర్ జీన్ అండ్ వీ మైట్ గెట్ వాట్ మైట్ గెట్ రిగార్డ్ సో ఒక్కసారి కూడా ఎప్పుడు నో అని స్టే అవే ఫ్రమ్ ఇట్ అండ్ విష్యూ ఆల్ ది వెరీ బెస్ట్ థ్యాంక్స్ టు ది ఎంటైర్ డిపార్ట్మెంట్ ఫర్ ది ఎక్సలెంట్ వర్క్ సార్ యువర్ డెడికేషన్ ఐ ఎమ్ ష్యుర్ విల్ హెల్ప్ తెలంగాణ బికమ్ డ్రగ్ ఫ్రీ అండ్ ఫర్ ఎ యంగ్ నేషన్ టు బి ఆన్ డ్రగ్స్ ఇస్ సమ్థింగ్ రియలీ బ్యాడ్ ఐ హోప్ అండ్ విష్ ది గవర్నమెంట్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ అండ్ థ్యాంక్ యూ ఫర్ దిస్ ఆపర్చునిటీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ మీ అందరూ మీరు స్పెషల్గా మా అందరికి ఎంత ఇన్స్పిరేషన్ మా అందరికీ తెలుసు అండ్ నా సినిమా ప్రొడ్యూసర్ గా మనందరికీ స్పెషల్గా యువతను ఉద్దేశించి ఎన్నో మంచి సినిమాలు తీసి పెట్టారు మరి ఇప్పుడు తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా శ్రీ శ్రీ వెంకటరమణారెడ్డి గారు మనందరం చాలా ప్రేమతో దిల్ రాజ్ గారు అని పిలుస్తాం సార్ మనందరినీ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్ వేదికను అలంకరించిన రాష్ట్ర ముఖ్యమంత్రి